ఆరోగ్యం ఇవ్వాలంటే ఆరోగ్యం భాస్కరాడిచ్చేది. ఆరోగ్య ప్రదాత ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. ఐశ్వర్యాన్ని ప్రసాదించే దాత ఎవరయ్యా అంటే పరమశివుడు. నన్ను స్మరిస్తారో, నా పూజ చేస్తారో వారందరికీ కూడా మా శానిటేషన్ వారు రావాలండి. వారు ఖాళీ చేయండి అమ్మా, దయవుంచి రావండి. తర్వాత బ్యాచ్ వారికి కొద్దిగా అవకాశం కల్పించాలమ్మా. పైన ఉన్న వారు ఉండండి, ముందు కింద వారిని చాలా సుబ్రహ్మణ్య స్వామి జాగ్రత్త గాజులు
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని ఈ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ సద్వినియోగం చేసుకోండి. మన శాసనసభ్యులు
పూజ చేసినటువంటి అన్ని కూడా తీసుకోండి. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి బైపాస్ రోడ్డు కేసి బయట మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అక్కడ అమ్మవారి ప్రసాదం కూడా పంపిణీ చేయడం జరుగుతోంది. ఆ ప్రసాదం తీసుకుని అందరూ కూడా బయటికి వెళ్ళాలి. అమ్మా, ఈ విషయాన్ని గమనించండి. అమ్మా, దయవుంచి అందరూ కూడా పూజా కార్యక్రమం పూర్తయింది కాబట్టి మీ సామగ్రి తీసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవగ్రహాల గుడి మధ్యలో సందులోంచి అలా బైపాస్ రోడ్డుకి బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయవుంచి ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా ఈ యొక్క ఖాళీ స్థలాన్ని ఖాళీ చేస్తే తర్వాత వారికి అవకాశం ఇచ్చిన జరుగుతుంది. అమ్మా, ఇప్పుడు మీ బ్యాచ్ అయిపోతుంది. కొబ్బరికాయ కొట్టి దాంతో పాటు ఇవి ప్రసాదంగా తీసుకుని మీరు వెళ్ళాలి. తర్వాత భక్తులమ్మ అందరూ కూడా ముందు కింద వారు వెళ్ళాలి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయవుంచి ఈ విషయాన్ని గమనించండి, తోసుకోకండి, నెమ్మదిగా వెళ్ళండి, తొందరగా ఖాళీ చేయండి ఈ ప్రదేశాన్ని. తర్వాత బ్యాచ్కి అవకాశం కల్పించండి అమ్మా. అమ్మా, తొందరగా ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని బయటికి వెళ్తే రెండో బ్యాచ్ వారికి అవకాశం కల్పించ వెళ్ళండి. ఎవరు కూడా తోసుకోకండి దయవుంచి.
పూజ పూర్తయిన వాళ్ళు సేవ చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా బ్యాచ్ అందరూ గట్టిగా కూర్చోమని భోజనానికి.